మహోన్నతుడైన దేవుని యొక్క ప్రేమ మీ అందరికీ ఆయన దయచేయునుగాక. మా ఇదిగో వాక్యము అనే ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ యొక్క వాక్యాన్ని చివరి వరకు వినవలసిందిగా ప్రభు నామాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Praise the Lord. మీ అందరికీ దేవుని యొక్క కృప సదా అనుగ్రహించబడునుగాక అని అనుదినం కూడా మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు చేసుకొని వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వాక్య సందేశం దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్య సందేశం యవ్వన బిడ్డల కోసం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యవ్వనస్తుల కోసం దేవుడు మాట్లాడుతున్న మాట మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఒక దినాన మనం అందరూ కూడా పసిపిల్లలమే. ఒక దినాన మనం అందరం కూడా చిన్న బాలురమే, పిల్లలమే కదా. ఒక దినాన మనం అందరం కూడా యవ్వనస్తులమే. మరి దేవుడు ఈరోజు యవ్వన బిడ్డలతో మాట్లాడుతున్న మాట ఏమిటన్నది మనము నేర్చుకోవాలి. ఆయన అంటాడు కదా, నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్షు పొందుకోవాలనుకుంటే, సుఖ సంతోషంతో ఉండాలి అనుకుంటే, నా యొక్క దీవెన సదా మీ మీద ఉండాలి అనుకుంటే, ఓ ప్రజలారా, మీరు మిమ్మల్ని కన్న తల్లిదండ్రులను సన్మానించండి అని ఒక సున్నితమైన మాట, సున్నితమైన మాట, చాలా సులువైన మాట, సున్నితమైన మాట అని చెప్పాడు. సన్మానము అనగానే మనకి చాలా రకాలుగా బ్రెయిన్ వెలుగుతుంటుంది. మనం చూస్తున్నాం కదా లోకంలో. సన్మానం ఎవరు చేస్తారండి? గొప్ప కార్యాలు చేసేవారికి, ఎవరు సాధించలేనిది సాధించిన వారికి, ఒక ఊరు కోసమో, ఒక పల్లె పట్టణం కోసమో, ఒక రాష్ట్రం కోసమో, ఒక దేశం కోసమో ఎవరో చేయలేని పని నీవు చేసినప్పుడు 10 మందిలో నిన్ను, 100 మందిలో నిన్ను, వేల జనాంగాల్లో నిన్ను సన్మానిస్తారు. ఎలాగా? ఒక సాలువా కప్పుతారు, ఒక గిఫ్ట్ మీ చేతిలో పెడతారు, ఒక బొకే పెడతారు, కూర్చోబెడతారు, మీకోసం కొన్ని మంచి మాటలు చెప్తారు. అయిపోయింది సన్మానం. కానీ దేవుడిచ్చే సన్మానం అది కాదండి. ఆయన ఇచ్చే సన్మానం ఏంటో, ఆయన చేసే సన్మానం ఏంటో తెలుసా? తల్లిదండ్రులను నీవు సన్మానిస్తే నిన్ను ఆయన ఎలా సన్మానిస్తున్నాడంటే దీర్ఘాయుషు ఇస్తున్నాడంట.
దీర్ఘాయుసు అన్న మాటకు అర్థం ఏంటి? ఇప్పుడంటే లేటెస్ట్ అయిపోయింది కనుక చాలామంది, కానీ ఇప్పుడు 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 పుట్టిన పిల్లలకి, మా యవనస్తులకి బ్లెస్సింగ్ అంటే ఏంటో తెలియదు, అది దేవుడు అంటే ఏంటో తెలియదు, అది ఎలా దీవించబడతారో కూడా తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఎలా దీవించబడతారు అంటే పూర్వం పూర్వం ఉన్న జనాంగ ప్రజలు, పెద్దలు, పూర్వీకులు పిల్లలు దీవించేటప్పుడు నా ఆయుష్ కూడా నీకు పోసుకొని నిండా నూరేళ్ళు జీవించు అని దీవించేవారండి. నా ఆయుష్ కూడా నీకు పోసుకొని, ఎంత గొప్ప మాట అండి అది. అంటే నిండా నువ్వు నూరేళ్ళు జీవించు, 101వ సంవత్సరంలో నువ్వు చచ్చిపో అని అర్థం, అంతే కదా. అది కాదండి దీర్ఘాయుషం అంటే. వాళ్ళు దీవించారు, మంచిది. ఈరోజు మనం కూడా దీవిస్తుంటాం, ఇంకా మంచిది. అసలు దీర్ఘాయుషం అంటే అర్థం ఏంటంటే, మనిషి శరీరంతో నీవు ఉన్నా లేకపోయినా ఈ భూమి మీద నిన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవడమే దీర్ఘాయుషు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణకు కొన్ని మాటలు చెప్తాను, అందరికీ తెలిసినవే, ఇది రహస్యం కాదు. రాజ్యాంగం రచన అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఏ కులస్తులు కానీ, ఏ మతస్థులు కానీ భారతదేశం అంతా కూడా జ్ఞాపకం చేసుకుంటారు. వాడు ఏ రాష్ట్రంలో ఉండని, ఏ భాష మాట్లాడని, ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాము అంటే ఆయన భారతదేశానికి ఒక మంచి పని చేశాడు. అప్పుడు అతని కన్నా తల్లిదండ్రులు సంతోషించారా లేదా? సంతోషించారు. అంటే ఆయన పేరు దీర్ఘాయుష్మంతుడిగా ఈ భూమి మీద ఉందా లేదా? ఉంది. అలాగే బైబిల్ గ్రంథంలో చూసుకుంటే ప్రతి ప్రవక్త, ప్రతి ప్రవక్తనీయులు, భక్తులు, భక్తురాళ్ళు చాలామంది ఉన్నారండి బైబిల్ గ్రంథంలో. వీరందరూ ఇప్పుడు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాము అంటే వారు చేసిన మంచి క్రియలను బట్టి వారి యొక్క పేరు ఈ భూమి మీద స్థిరస్థాయిగా నిలిచిపోయిందండి. ఈ భూమి ఆకాశం ఉన్నంతకాలం కూడా వారిని మనం జ్ఞాపకం చేసుకుంటుంటాం. అది దీర్ఘాయుస్సు. అలాంటి గొప్ప బహుమానం ఇస్తున్నారండి యవ్వన బిడ్డలకు ఇచ్చాడండి దేవుడు. అందుకని ఒక మాట అంటాడండి సర్వతి గారి తండ్రి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? మత్తయి సువార్తలో, యవ్వన కాలంలో నా కాడి మోయుట, యవ్వన కాలంలో నా కాడి మోయుట అంటే ఆయన గ్రంథం. యవ్వన కాలంలో నా కాడి మోయుట నరునికి మేలు. నిజం చెప్పుకోవాలంటే ఎంతమంది ఈరోజు గ్రంథాన్ని మోస్తున్నారు చేతితో చెప్పండి? యవ్వన బిడ్డలారా, ఎంతమంది మోస్తున్నారు? ఇప్పుడు ఇంత బైబిల్ ఉండేది ఇంత అయింది, ఇంత బైబిల్ ఉండేది ఇంత అయింది, ఇంత బైబిల్ ఉండేది ఇప్పుడు ఇంత అయిపోయింది. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ బైబిల్ కూడా, ఆ చిన్న బైబిల్ కూడా చేతితో పట్టుకోవడానికి సిగ్గేస్తుంది క్రైస్తవులు బిడ్డలకి, యవనస్తులకి. ఏం చేస్తారో తెలుసా? ఒక పాట పాడిని ఒక వాక్యం చూడండి, సెల్ ఫోన్ అక్కడ పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు అనుకో, రెఫరెన్స్ చేయాలంటే సెల్ ఫోన్ నొక్కేస్తున్నారు, వచ్చేస్తుంది. ఏమ్మా ఆలయానికి వచ్చా కదా, చేతిలో బైబిల్ లేదంటే, ఎందుకంటే పాస్టర్ గారు ఇదిగో ఉంది కదా. అది తిరగేస్తే వెనకాల ఏముంటాయి మనకు అందరికీ తెలిసే. ఇలాగ అయిపోయారండి యవనస్తులు. మరి అలాంటి వారికి దీర్ఘాయుష్షు ఇస్తాడా దేవుడు? యవన కాలంలో నాకు ఆడిపోయిన నరుకుడు మేలన్న తండ్రి, నేను ఎందుకు ఆశీర్వదించబట్టలేదు అంటే ఆయన అంటాడు, నా గ్రంథాన్ని నువ్వు మోస్తున్నావా? అది ఎన్ని కేజీల బరువు ఉంటుందండి? అది ఎన్ని కేజీల బరువు ఉంటుంది? ఒక 10 కేజీల బరువు ఉంటుందా అనుకుందాం. నీకు కలిసి వచ్చింది ఏదన్నా బరువు ఉన్నదనుకోండి, అది డబ్బులు కావచ్చు, వెండి బంగారం కావచ్చు, మోసుకొని వస్తావా రావా? వచ్చేస్తాం, ఎందుకంటే అది నీకు కావాలి కనుక. కానీ ఈ కాడిని మోయడం యవనస్తులకి ఈరోజు ఈ తరంలో ఉన్న వారికి, పూర్వ మనుషుల కోసం చెప్పట్లేదు. ఈ పుస్తకం, ఈ గ్రంథాన్ని పట్టుకోవడానికి నామోషిగా ఉంటుందండి. మరి దేవుడు నీకు ఎందుకు దీర్ఘాయుష్ ఇస్తాడు? 10 మంది కలిపి నువ్వు దీర్ఘాయుష్మంతుడు అంటే అయిపోద్దా? అది బ్లెస్సింగ్ దేవుడి దగ్గర నుంచి రావాలి. అలాంటి వారు దీవిస్తానంటున్నాడు దేవుడు, బుద్ధి లేని వారిని కాదు. ఈరోజు యవన బిడ్డలు పాడైపోతున్నారు. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూస్తే ఎంత ఆయుష్ ఇచ్చాడు దేవుడు? 70 సంవత్సరాలు. అది కూడా ఎవరో దానం చేసింది. అది ఎవరు దానం చేశారో తెలుసా మీకు? ఆ 70 సంవత్సరాలను అధిక బలం ఉంటే 80 పక్కన పెట్టండి. ఇప్పుడు పుట్టిన పిల్లలు, ఇప్పుడు పెరుగుతున్న పిల్లలు ఎవరైనా 70 సంవత్సరాలు బ్రతుకుతున్నారా? తల్లిదండ్రుల ముందేవారు. కాలం ఎలా వచ్చేస్తున్నారండి యవనస్తులు, యవన బిడ్డలు, స్త్రీలు కానీ పురుషులు కానీ, చదువుకున్నవారు కానీ చదువు లేని వారు కానీ. కారణం ఏమిటంటే నీవు లోబడి ఉండట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, ఎవరైతే లోబడతారో వారిని నేను దీర్ఘాయుష్మంతులుగా చేస్తాను అంటున్నాడు. అది దీర్ఘాయుష్మంతులు అంటే అర్థం. ప్రపంచంలో 150 సంవత్సరాలు, 175 సంవత్సరాలు, 200 సంవత్సరాలు బ్రతికాలు ఉంటే ఉండొచ్చు, ఆమూల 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 ప్రపంచవ్యాప్తంగా. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, టీవీ వార్తలు వింటూ ఉంటాం, 150 సంవత్సరాలు, 125, 125 సంవత్సరాలు, 130 సంవత్సరాలు తర్వాత మరణిస్తారు, తప్పదు. అంటే వీరేం చేశారు? దేవుడు ఎందుకు ఎంతకాలం భూమి మీద ఉన్నా మనం దేవుడి యొక్క పిలుపు అందుకోవడం తప్పదు. కానీ మంచి గిఫ్ట్ ఎవరికి ఇచ్చాడంటే యవ్వన బిడ్డలకు ఇచ్చాడండి. నిజంగా చెప్పాలంటే మానవునికి, నేను ముందే చెప్పాను, మీరు కానీ నేను కానీ నీవు కానీ నీవు కానీ వాక్యం వింటున్న వారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ అందరూ పసి కందుగానే పుట్టాము, తల్లి గర్భంలో వచ్చి పసి పిల్లలుగానే ఉన్నాము, బాలురు బాలికలాగే ఉన్నాము.
యవనస్తులోంచే వచ్చాము. నడి వయసు దాటిపోయిన వారు దాటిపోయారు, వృద్ధాప్యంలో ఉన్నవారు ఉన్నారు. అంటే ఈ దశలోంచి ఆ దశలోకి వచ్చామంటే దేవుని యొక్క కృప. కానీ ఈరోజు నో గ్యారంటీ, గ్యారంటీ ఏం లేదండి. ఎవరు మొదలయ్యట్లేదు. తల్లిదండ్రులు ఉంటుండగానే, తల్లిదండ్రులు చూస్తుండగానే, తల్లిదండ్రుల యొక్క ఆ యొక్క బిడ్డల యొక్క మరణము వారు చెవిని పడుతుంది. అంత దురదృష్టం ఉండేది నిజంగానే. అందుకే ఇప్పటికే చెప్తుంది బైబిల్. ఏం చెప్తుందంటే ఎవరిని దేవుడు లక్ష్య పెట్టడు? సామెతల గ్రంథం 10వ అధ్యాయము మొట్టమొదటి మాట మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము 10వ అధ్యాయము ఎవరిని దీవిస్తాడు దేవుడు? మొట్టమొదటి మాట మనం చూసినట్లయితే, జ్ఞానం కలిగిన కుమారుడు తండ్రిని సంతోషపరచును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి? జ్ఞానం కలిగిన కుమారుడు అంట తండ్రిని సంతోషపరుస్తాడు. వాడికి దీర్ఘాయుష్ ఇస్తాడు దేవుడు. వాడి ఎందు లక్ష్య పెడతారు, వాడు స్త్రీలు కానీ పురుషులు కానీ. ఎందుకంటే నిన్ను కన్న తండ్రికి నీవు భయపడ్డావు, లోపడ్డావు, విలువ ఇచ్చావు. ఈరోజు ఎంతమంది ఇస్తున్నారండి ఎవరిని బిడ్డలు? ఎంతమంది ఇస్తున్నారు? వివాహం వివాహం అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే. నీకు అడ్డుగా ఉంటే నీ తల్లిదండ్రులను అనాథాశ్రమంలో విడిచిపెడుతున్నావు. నీకు అడ్డుగా ఉంటే ఒక్కొక్క దగ్గర చూస్తూ ఉంటామండి, వింటూ ఉంటాం. తల్లిదండ్రులను ధనం కోసం చంపే బిడ్డలు ఇప్పుడు ఉన్నారు. ఆస్తుల కోసం చంపే బిడ్డలు ఉన్నారు. అన్నం పెట్టలేక వీధుల్లో విడిచిపెట్టేసేవారు ఉన్నారు. మరీ దుర్మార్గమైన క్రియ ఏంటంటే, మనం ఈ మధ్య చూసానంటే, తండ్రి బ్రతికి ఉంటుండగానే తీసుకెళ్ళి సమాధిలో పెట్టేశాడంట, సమాధిలో విడిచిపెట్టేశాడంట తండ్రి బ్రతుకుంటుండగానే. ఈ విషయం మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఓ యవనస్తుడా, యవనస్తురాలా, నీ జీవితం సరి చేసుకోవాలి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలంటే నీవు వివేకం కలిగి నిన్ను కన్న తండ్రులను, తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో. వారికి నువ్వు ఇవ్వవలసిన విలువ ఇవ్వు, వారిని పోషించు. ఎప్పుడు పోషించాలి? 23 అధ్యాయం సామెతల గ్రంథంలో 22, 23 వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ మరొక రకంగా ఉంటుంది. ఎవరిని దేవుడు దీవించడు, ఎవరిని బిడ్డల్ని? ఇక్కడ దేవుడు దీవించాడు తండ్రి సంతోషపరిచేవారిని. అక్కడ ఎవరిని శపిస్తాడు అంటే 22 వచనం అంటారు కదా, నిన్ను కనిన నీ తండ్రి యొక్క ఉపదేశం నువ్వు అంగీకరించి ఆలకించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు చెప్తున్నారు మాటలు? ఎవరి బిడ్డలు చెప్తున్నారు?
నిజం చెప్పుకోవాలంటే ఎప్పుడైతే ఈ సెల్ ఫోన్ వచ్చిందో యవన బిడ్డల్లో, ముఖ్యంగా యవన బిడ్డల్లో స్త్రీలు కానీ పురుషులు కానీ అబద్ధాలు ఎక్కువైపోయాయి, మోసం ఎక్కువైపోయింది. కానీ ఆ అబద్ధాలు, ఆ మోసము నీ జీవితాన్ని పాడు చేస్తుందని ఎప్పుడు తెలుసుకుంటావు ఓ యవ్వన కుమారుడా, కుమార్తె? నువ్వు పతనం అయిపోయిన తర్వాత. నువ్వు పతనం అయిపోవడము నీ తల్లిదండ్రులకి ఇష్టమా, లేకపోతే నిన్ను నీ తల్లి గర్భంలో వేసిన తండ్రికి ఇష్టమా, పరమ తండ్రికి? ఆలోచించుకో. మారండి, మారండి, మారండి. నీవు మారి నీ కుటుంబాన్ని సంతోషపరచు. 10 మంది నువ్వు చెప్పక్కర్లేదు, 10 మందిని నువ్వు మార్చక్కర్లేదు. నువ్వు మారి నీ కుటుంబాన్ని సంతోషపరచు. నీ తల్లిదండ్రుల యొక్క మాట విని వారిని సంతోషపరచు, నువ్వు సంతోషంగా ఉంటావు. అందుకంటున్నాను, నిన్ను కనిన తండ్రి యొక్క ఉపదేశము అంగీకరించు. కింద అంటాడు కదా, నిన్ను కనిన తల్లిని ముదిమి వయసులో నీవు ఆమె చేరది. ఇది చెయ్యట్లేదండి చాలామంది ప్రియ సంగమా. ఇది వాస్తవమే, ప్రపంచంలో జరుగుతున్నదే. ఎంతమంది అండి తల్లిదండ్రులను ముదిమి వయసు అంతా అయిపోయి ఇంకా మంచం మీద పడి లేవలేని స్థితిలో ఉండేటప్పుడు వారికి ఇంత అన్నం పెట్టడానికి బాధపడే కుమారులు కుమార్తెలు లేకపోలేదు ఈ జనరేషన్లో. నిజమే కదా, చూస్తున్నాం. ఆస్తి ఉంటేనే ఒక అమ్మ అంటది కదా, ఒక కోడలు అంటది కదా, ఒక కూతురు అంటది కదా, మా నాన్నకి పింఛను వస్తుంది కదండి, మా అంటే ఈమె ఎందుకు భోజనం పెడుతుంది ఆయనకి, ఇలాంటి ఈమె ఎందుకు భోజనం పెడుతుంది, ఆ అమ్మకి పింఛని వస్తుందంటే అందుకే పెడతారు. ఆ పింఛను లేకపోతే ఏమి లేదు, పెడితే పెడతారు లాంటిది. అంటే ఏంటి, ఒక కుక్కను చూసినట్టుగా చూస్తున్నారండి ఈరోజు తల్లిదండ్రులను. నువ్వు మరి ఇలా చూసిన నీకు దేవుడు దీర్ఘాయుష్మాన్ ఇస్తాడా? ఇలా చూసిన నిన్ను దేవుడు క్షమిస్తాడా? అందుకని అంటున్నాడు, నిన్ను కనిన తండ్రి యొక్క ఉపదేశమును అంగీకరించు. నిన్ను కనిన తల్లి వయసు ముదిరిపోయిన తర్వాత లేవలేని స్థితిలో ఉండేటప్పుడు ఆమెను హద్దుకొని ఆమెకి సేవ చేసి ఆమెను మంచి చెడ్డ చూడు, అప్పుడు నేను దీవిస్తాను అంటున్నాడు. దీవించకపోవడానికి కారణం ఇది, దీవించబడడానికి కారణం అది. ఏ యవనస్తులైతే తల్లిదండ్రులు ప్రేమిస్తారో ప్రియ సంగమా, తల్లిదండ్రులు వ్యాపారం చేసి, ఉద్యోగాలు చేసి, ఆఖరికి నెత్తి మీద గంపను మోసుకుంటూ కూలి పని చేస్తూ, తాపి పని చేస్తూ, ఏదో రకరకాల ఇళ్లలో పనిచేస్తూ పిల్లలు ఎందుకు పెంచుతారండి? వారికి వయసు అయిపోయిన తర్వాత నా పిల్లలు నన్ను చూస్తారు కదా అని. ఎంతమంది చూస్తున్నారండి ఈరోజు? మనం చూస్తున్నాం లోకంలో, వింటున్నాం చెవులతో, చూస్తున్నాం కల్లారా. మరి ఇలాంటి వారికి దీర్ఘాయుష్ ఇస్తాడా దేవుడు? అందుకే ముందే అంటాడు, నీవు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే, నీవు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే, నీవు సౌఖ్యంగా ఉండాలంటే అంత మాత్రం కష్టం రాదని దేవుడు చెప్పలేదు. ఇవన్నీ నువ్వు పొందుకోవాలంటే నిన్ను కన్నా తల్లిదండ్రులను నీవు మర్చిపోవద్దు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద తల్లిదండ్రులుగా స్త్రీ పురుషునిగా దేవుడు పుట్టించి వారిని తల్లిదండ్రులుగా చేసి వారిని దంపతులుగా చేసి ఆ తర్వాత తల్లిదండ్రులుగా చేశాడండి. మూడు భాగాలు చేశాడు దేవుడు. స్త్రీ పురుషునిగా పుట్టించాడు, వారిని ఐక్యత చేశాడు భార్యాభర్తలుగా. ఆ తర్వాత తల్లిదండ్రులుగా వారిని చేశాడు. వారు నిన్ను కన్నా ఆ కష్టాన్ని నీవు మర్చిపోవద్దని యవ్వన బిడ్డల కోసం మాట్లాడుతున్న జాగ్రత్త. కాలేజీ చదువుతున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, లేకుంటే ఎక్కడైనా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నావా, లేదంటే ఎక్కడైనా నీ వేదన చేస్తున్నావు, యవనుడా యవనస్తురాలా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. జాగ్రత్త. నీవు మంచి మార్గంలో నడాలి అనుకుంటే, ఎందుకంటే యవ్వన కాలం ఎవరికి శాశ్వతం కాదు. పసిబాలుడు కూడా నీవు బాలుడిగా ఎలా పెరిగావో, బాలుడిగా నీవు యవన కాలంలోకి ఎలా వెళ్ళావో, యవన కాలంలో నీవు నడి వయసులోకి ఎలా వచ్చావు, నడి వయసులో నుంచి వృద్ధాప్యంలోకి ఎలా వెళ్ళావో, అలాగే ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఓ యవనుడా, నీతోనే మాట్లాడుతున్నాడు. నా యవన కాలం నాకు శాశ్వతం అనుకుంటున్నాయేమో, రేపటి దినాన్ని నీవు కన్నా పిల్లలు ఆ స్థితి నీకు వస్తే నీకు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో. చూస్తున్నామండి, చాలా హృదయ వేదనగా ఉంటుంటారు చూస్తున్నప్పుడు, వార్తలు వింటున్నప్పుడు. కన్న తల్లిదండ్రులు లక్ష్య పెట్టలేని బిడ్డలు ఈరోజు భూమి మీద ఉన్నారు. వద్దు, దేవుడు చెప్పినట్టుగా ఓ మానవుడా, దేవునికి లోబడి జీవించు. అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతో పాటు, దీర్ఘ ఆయుష్కాలంతో పాటు దీర్ఘ ఆరోగ్యం నీవు పొందుకుంటావు. లేని ఎడల అంటున్నాడు దేవుడు, నిన్ను నేను లక్ష్య పెట్టను. అందుకే అదే సామెతలు 10 1వ అధ్యాయం 10 అధ్యాయం 1వ వచనంలో పై మాట మనం చదువుకున్నాం, కింద మాట అంటది, బుద్ధి లేని కుమారుడు తన తల్లిని ఏం చేస్తారంట? బాధ పెడతారంట. బుద్ధి లేని కుమారుడుగా, బుద్ధి లేని కుమారుడుగా కుమార్తెగా జీవించవద్దు అని బైబిల్ చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు. ఆ మాట మీరు విని ఆశీర్వదించండి, ఆశీర్వాదం పొందుకోండి. ఇప్పటికైనా మీరు చేసిన తప్పులను సరి చేసుకోమని క్రీస్తు నామంలో మిమ్మల్ని అడుగుతున్నాను. అక్క చెల్లి, తమ్ముడు, అన్న, నిన్ను కన్న తల్లిదండ్రులకు నీ విలువ ఇవ్వు. అప్పుడు దేవుడు నిన్ను విలువగా చూస్తాడు. ప్రార్థించుకుందాం. ప్రేమ స్వరూపే దయగల నాయనా, నీకు వందనములు. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమే నాయన, ఈ భూమి మీద నా ప్రభ మానవుడు తండ్రి, నా ప్రభ తండ్రి మేలు పొందుకోలేకపోవడానికి కారణం ఏమిటో చెప్పావు, పొందుకోవడానికి గల కారణం ఏంటో కూడా చెప్పావు. కనుక తండ్రి యేసయ్య, మేలు పొందుకునే వారిగా మమ్మల్ని ఉంచి నీ నామాన్ని కనపరుచుకోమని బుద్ధిహీనులుగా కాకుండా బుద్ధిమంతులుగా ఉంచి మమ్మల్ని కనపరచుకోమని, అయ్యా నీ నామాన్ని కనపరచుకోమని, మమ్మల్ని దీవించమని, వాక్యాన్ని బిడ్డలందరికీ కూడా తండ్రి నీవే తండ్రి శాంతి సమాధానంతో నింపమని క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభునామమున వందనాలు. సదా దేవుని యొక్క దేవుని మీ అందరి మీద నిల్చును గాక. ఆమేన్.